Welcome to A B P Desam. గత నలభై రోజులుగా ఉద్యమ బాట పట్టిన అంగన్వాడీ వర్కర్లు, ఆయాలు తమ నిరసన అదే రీతిలో కొనసాగిస్తున్న పరిస్థితి ఉంది. ఎస్మా ప్రయోగించినప్పటికీ కూడా ఏమాత్రం వెనక్కి తగ్గమంటూ కూడా ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతం మనం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కలెక్టరేట్ ఎదుట జరుగుతున్నటువంటి నిరసన ప్రదర్శన దగ్గర ఉన్నాం. అంగన్వాడీ కార్యకర్తలకు సంబంధించిన నాయకులతో మాట్లాడి అసలు ఎస్మా గురించి వారు ఏమంటున్నారు, ప్రభుత్వం ఎటువంటి నిర్ణయం తీసుకోబోతుంది అన్న విషయం గురించి కూడా చర్చించి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అమ్మ, గత నలభై రోజులుగా మీరు ఉద్యమం బాట పట్టారు. ఎస్మా మీద మీ ఎస్మా కూడా మీ మీద ప్రయోగం చేసిన పరిస్థితి ఉంది. ఏంటి దీనికి ఎలా చూడొచ్చు మనం?
ఈరోజు ప్రభుత్వం కావాలని అంగన్వాడీల్ని ఎస్మా క్రిందకి తీసుకొచ్చింది కక్షపూరితంగా. అసలు ఎస్మా దేని మీద ప్రయోగిస్తారంటే, ఎస్మా ప్రయోగిస్తే ప్రభుత్వ ఉద్యోగులు అయి ఉండాలి. రెండోది అత్యవసర సేవలు ఏదైతే పాలు, నీరు, విద్యుత్తు, వైద్యం, రోడ్డు, ఇవి అత్యవసర సేవలు కాబట్టి వీటి మీద ఎస్మా ప్రయోగిస్తారు. ఆ ఉద్యోగులు ఎవరైనా సమ్మెలో ఉన్నప్పుడు లాస్ట్ అస్త్రంగా ఎస్మా ప్రయోగిస్తారు. కానీ ఇవాళ ప్రభుత్వం కక్షపూరితంగా అంగన్వాడీల్ని కూడా ఎస్మా కిందకు తీసుకొచ్చింది. ఇది చాలా దుర్మార్గమైన చర్య. కాబట్టి ఇవాళ అంగన్వాడీలకు ఎట్టి పరిస్థితుల్లోనూ ఎస్మా వర్తించదు. ఎందుకంటే అంగన్వాడీ చేసిన సేవలు అత్యవసర సేవలు కాదు. అత్యవసర సేవల కింద మీరు గుర్తిస్తే అంగన్వాడీలను ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి. అందుకని మీరు ఎస్మా ప్రయోగిస్తే అంగన్వాడీలను ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించారా? అంత గుర్తిస్తేనే ఇది వర్తిస్తే తప్ప ఇది అసలు కాంట్రవర్సీ అనేది మేము అనుకుంటా ఉన్నాం. అందుకే ఎస్మా కాదు ఏం ప్రయోగించినా కాడ ఇవాళ అంగన్వాడీల సమస్యలు పరిష్కారం చేయకుండా అసలు సమ్మె విరమించేది లేదని చెప్పేసి ఇవాళ ఆందోళన బాట పట్టాం. ఈ రోజుకు నలభై రోజులు అయ్యింది.
ఇప్పటికే నోటీసులు మీరు అందుకున్న పరిస్థితి ఉంది, దీనిపై ఎటువంటి సమాధానం ఇచ్చిన పరిస్థితి ఉంది?
ప్రభుత్వం మేము సమ్మె ప్రారంభించిన తర్వాత మొదటిసారిగా అంగన్వాడీ సెంటర్ల తాళాలు బద్దలు కొట్టించింది. రెండోసారి కలెక్టర్ల ద్వారా నోటీసులు ఇప్పించింది. మూడోసారి ఎస్మా ప్రయోగించింది. నాలుగోసారి అంగన్వాడీలకు సోకాజ్ నోటీసులు ఇచ్చింది. ఏమైనా ఒకటే చెప్తున్నాం, మేము చేసే సమ్మె చట్టబద్ధమైంది, న్యాయబద్ధమైంది. ముందే మీకు సమ్మె నోటీస్ ఇచ్చాం, ఇచ్చిన తర్వాత మాత్రమే మేము సమ్మె చేస్తున్నాం. అంతే తప్ప ఇవాళ మేమేమి ఏ నోటీస్ ఇవ్వకుండా మేము సమ్మె చేయట్లేదు. కాబట్టి ఇవాళ ప్రభుత్వానికి మేము చెప్పదలుచుకున్నాం, అంగన్వాడీల సమస్యలు మీరు పరిష్కారం చేయకపోతే మాత్రం అసలు ఎట్టి పరిస్థితుల్లో మీరు ఇచ్చిన హామీయే, పైగా జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్రల సందర్భంగా ఇచ్చిన హామీని అమలు చేయమంటున్నాం తప్ప ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఆస్తులో వాటాలు అడగట్లేదు మేము. అందుకని ఇవాళ అంగన్వాడీల సమస్యలు పరిష్కారం చేయాలని కోరుతున్నాం.
చాలామంది ఇప్పటికే కార్యకర్తలు ఉద్యమ బాటను వీడి ఉద్య విధుల్లో హాజరైన పరిస్థితి ఉన్నట్టు కనిపిస్తుంది. అంటే మీరు బలవంతంగా కూర్చోబెడుతున్నారన్న విమర్శలు కూడా ఉన్నాయి. ఏంటి దీనిపై మీరు యూనియన్ నాయకురాలుగా ఏం చెప్తారు?
ఇది చాలా తప్పుడు సమాచారం. ప్రభుత్వం మొదటి నుంచి కూడా అంగన్వాడీల పట్ల తప్పుడు సమాచారం ప్రజలకు ఇస్తా ఉంది. ఎందుకనంటే ఇప్పుడు అంగన్వాడీలకి వేతనం పెంచింది, ఈయన వచ్చిన తర్వాత వెయ్యి రూపాయలు పెంచితే మేము ఏడు వేల రూపాయలు ఉన్న వేతనం పదకొండు వేల ఐదు వందలు చేసామని చెప్పి ప్రచారం చేసింది. పైగా ఇప్పుడు అంగన్వాడీలు ఎవరో బలవంతంగా కూర్చోవట్లేదు, వేరే యూనియన్ వాళ్ళు ఎవరైనా ఉంటే ఇద్దరో ముగ్గురే జాయిన్ అయ్యారేమో తప్ప వాళ్ళు భయభ్రాంతులకు గురయ్యి అధికారులు భయభ్రాంతులకు గురి చేసి ఏమన్నా జాయిన్ చేశారేమో తప్ప అందరూ స్వచ్ఛందంగా వేల రూపాయలు ఖర్చు పెట్టుకున్న నలభై రోజుల నుంచి ఈ ఆందోళనలో ఉన్నారు. ఎవరు దీంట్లో బలవంతం లేదు, వాళ్ళందరూ కూడా ఐక్యత పోరాటం అనే నినాదంతో ముందుకెళ్తున్న పరిస్థితి.
రేపు చలో విజయవాడ పిలుపునిచ్చిన పరిస్థితి ఉన్నట్టు తెలుస్తున్న సమాచారం ఉంది. దీనిపై మీ కార్యాచరణ అంటే ఏ విధంగా ఉంది? మీ డిమాండ్లు ప్రధానంగా ఎలా వినిపించదలుచుకున్నారు?
చలో విజయవాడకు సంబంధించి నాలుగు రోజులుగా మా రాష్ట్ర నాయకత్వం నిరవధిక నిరాహార దీక్షలు కూర్చున్నారు. నిరవధిక నిరాహార దీక్షలు కూర్చున్నా కూడా ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు నిద్రపోతున్నారా లేకపోతే నిద్రపోయినట్టు నటిస్తున్నాడా అని చెప్పి వాళ్ళు మేము ప్రశ్నిస్తున్నాం. ఎందుకనంటే మంత్రుల కమిటీలో చర్చల సందర్భంగా ఈ సమస్యలు ఇంకా జగన్మోహన్ రెడ్డి గారికి అందలేదు అని చెప్తున్నారు. ఇవాళ రాజ్యాంగం మీద ప్రమాణకం చేసి ఈ రాష్ట్రాన్ని సుపరిపాలన చేస్తానని చెప్పి వచ్చిన ముఖ్యమంత్రి ఇవాళ నలభై రోజుల నుంచి మహిళలు ఇరవై ఐదో తారీఖున క్రిస్మస్ చేసుకున్నారు, నూతన సంవత్సర వేడుకలు చేసుకున్నారు, సంక్రాంతి కూడా టెంట్లోనే చేసుకున్నారు. ఇవాళ ముఖ్యమంత్రి నిద్రపోతున్నాడా అని చెప్పి అడుగుతున్నాం మేము. అందుకని ఇవాళ రేపు విజయవాడ కార్యక్రమం అనేది నాలుగు రోజులుగా నిరాహార దీక్షలకి సంఘీభావంగా జగనన్నకి చెప్దామని చెప్పేసి కోటి సంతకాల సేకరణ చేశాం. ఈ సంతకాలన్నీ కలిపి ముఖ్యమంత్రి గారికి అందజేయడం కోసమే మేము విజయవాడ వెళ్తున్నాం.
ఈ అంటే వచ్చే ఎలక్షన్ నేపథ్యంలోనే ఎలక్షన్ నేపథ్యంలోనే ఈ ఉద్యమ బాట పడుతున్నాయి ఉద్యోగ సంఘాలన్నీ కూడా. ఇదే స్టంట్ అన్న అన్న విషయంలో మంత్రి బొత్స కూడా కొన్ని వ్యాఖ్యలు చేశారు. దీనిపై ఏమంటారు?
అసలు ప్రభుత్వానికి సిగ్గు శరం ఉంటే పాదయాత్రల సందర్భంగా ఉద్యోగులందరికీ డిఏ ఇస్తాను, పిఆర్సీ ఇస్తాను, సిపిఎస్ రద్దు చేస్తాను, అంగన్వాడీలకి ఏ రాష్ట్రంలో లేనట్టుగా Telangana కంటే అదనంగా వేతనాలు ఇస్తామని చెప్పేసి హామీ ఇచ్చి నెత్తి మీద చేతులు పెట్టి నుదుటిని ముద్దు పెడితే నమ్మి ఉద్యోగులందరూ జగన్మోహన్ రెడ్డికి ఓటేశారు. ఓటేసిన తర్వాత నాలుగు సంవత్సరాలు పరిష్కారం చేస్తారని ఉద్యోగులు, కార్మికులు, స్కీమ్ వర్కర్లు చూశారు. పరిష్కారం చేయలేదు కాబట్టి వాళ్ళు రోడ్లు ఎక్కుతున్న పరిస్థితి. అందుకని ప్రభుత్వం ఎన్ని చెప్పినా వాళ్ళు ఇచ్చిన హామీ అమలు చేయమని అడుగుతున్నాం తప్ప మేము కోరే ఏమి గొంతమ్మ కోరికలు కాదు. కాబట్టి ప్రభుత్వం ఇప్పటికైనా మా సమస్యలు పరిష్కారం చేయాలని చెప్పి ఇవాళ పెద్ద ఎత్తున అంగన్వాడీల పోరాటాన్ని అనేక సంఘాలు మద్దతు ఇస్తా ఉన్నాయి. కాబట్టి మా పోరాటాన్ని ఉధృతం చేస్తాం. ఖచ్చితంగా సమస్య పరిష్కారం అయ్యేంత వరకు మా ప్రధానమైన డిమాండ్ ఒకటే, గ్రాడ్యుటీ సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాడ్యుటీ అమలు చేయాలి. అలాగే Telangana కంటే అదనంగా వేతనాలు పెంచుతామన్న జగన్మోహన్ రెడ్డి గారి హామీని అమలు చేయాలి. మినీ వర్కర్ని మెయిన్ వర్కర్లుగా మార్చాలి. ఈ డిమాండ్లు ప్రధానమైన డిమాండ్లు. కాబట్టి ఈ డిమాండ్ల పరిష్కారం కోసం కూడా ఈ ఉద్యమాన్ని ఉధృతం చేస్తాం. ఖచ్చితంగా ప్రభుత్వం మెడలు వంచుదాం. జగన్మోహన్ రెడ్డి ఇప్పటికైనా మొద్దు నిద్ర వీడి అంగన్వాడీల సమస్యలు పరిష్కారం చేస్తారని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
మీ డిమాండ్లు కనుక నెరవేర్చకుండా ఎస్మా ప్రయోగించి అంటే మీ ఉద్యోగాలన్నీ కొంచెం తొలగిస్తే ఏంటి కార్యాచరణ ఏంటి దానిపై? అంటే చాలామంది కూడా రోడ్డుని పడే పరిస్థితి అయితే ఉంటుంది కదా.
ఇప్పుడు ఎస్మా ప్రయోగించిన, సోకాజ్ నోటీసులు ఇచ్చిన, టర్మినేషన్ చేసిన ఎంత బెదిరింపులు తప్ప ఏ మాత్రం ఇది చట్టబద్ధత కాదు. మేము చట్ట ప్రకారమే మేము మా ఉద్యమాన్ని కొనసాగిస్తున్నాము. ఇదంతా బెదిరింపులు కావాలనే ప్రభుత్వం ఎస్మా చెప్పాం కదా, ఎస్మా చట్టం కిందకి అసలు అంగన్వాడీలు లేని వాళ్ళని తీసుకొచ్చింది. కాబట్టి ఇదంతా బెదిరింపులు తప్ప మరొకటి కాదు. కాబట్టి ప్రభుత్వం ఎన్ని బెదిరింపులు బెదిరించినా అంగన్వాడీల ఉద్యోగాలు ఎక్కడికి పోవు. అంగన్వాడీల సంఘం ఆ రకంగా వాళ్ళందరూ కూడా చెప్తున్నారు, మా సమస్యల పరిష్కారం అయ్యేంత వరకు మేము ఎక్కడా మా పోరాటాన్ని వెనుక తిప్పేదే లేదు, మడం తిప్పేదే లేదు. జగన్మోహన్ రెడ్డి మడం తిప్పి మాట తప్పాడేమో కానీ అంగన్వాడీల సమస్యల పరిష్కారం చేయకపోతే మేము ఈ సమ్మె విరమించేది లేదని చెప్పి ముక్త కంఠంతో అంగన్వాడీలు చెప్తా ఉన్నారు.
అమ్మ మీరు చెప్పండి, ఇప్పటికే కూడా మీ సమ్మెలో పాల్గొంటున్న కొంతమంది ఉద్యోగులు అంటే మన అంబేద్కర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా పరిధిలోనే ఇద్దరు ఉద్యోగులు మృతి చెందిన పరిస్థితి అయితే ఉందని సమాచారం అందుతుంది. అసలు దీన్ని ఎలా చూడొచ్చు?
అంటే అధికారులు ఈవేళ మీరు ఈ ఈ ఒక్కరోజే ఉంది ఛాన్సు, ఈ సాయంత్రానికి కనుక మీరు చేరకపోతే, విధుల్లోకి చేరకపోతే మీకు హూస్టింగ్ ఆర్డర్ ఇచ్చేస్తాము, మీ సర్వీసులు పోతాయి, మీ ఉద్యోగాలు ఊడిపోతాయి అని చెప్పేసి అధికారులు బెదిరించడం వల్ల ఈవేళ టెంట్లోనే కూర్చున్న వాళ్ళు అక్కడికక్కడే హార్ట్ అటాక్ వచ్చి కుప్పకూలిపోయిన పరిస్థితి ఈవేళ మా అంగన్వాడీ వర్కర్స్కి ఉంది. ఇది ఏది ఏమైనా కానీ ప్రభుత్వం బయటకు వచ్చి మీ సమ మా సమస్య పరిష్కారం అయ్యే వరకు కూడా మేము మా మమ్మల్ని కూర్చోబెట్టి మాట్లాడి చర్చలు చర్చలు జరిపి మాకు ఏ అయితే ప్రధానమైన డిమాండ్స్ ఉన్నాయో ఆ డిమాండ్స్ తీర్చే వరకు కూడా ఈ సమ్మె కొనసాగుతూ ఉంటుంది. ఎందుకంటే ప్రభుత్వానికి చెప్తున్నాం, ఈవేళ చనిపోయిన వాళ్ళు కూడా రెస్పాన్సిబిలిటీ ప్రభుత్వమే. ఎవరైతే చనిపోయారో వాళ్ళ వల్లే ఈవేళ అధికారుల వల్ల, ప్రభుత్వం వల్లే ఈవేళ చనిపోయే పరిస్థితికి వచ్చింది. అంచేత ఈవేళ దీనికి కూడా రెస్పాన్సిబిలిటీ ప్రభుత్వం వహించాలని చెప్పి చెప్తాను.
ఈ సమ్మె ఇలాగే కనుక కొనసాగితే అటు గర్భిణీలు కానీ, బాలింతలు కానీ, చిన్నారులు కానీ చాలా ఇబ్బంది పడే పరిస్థితి అయితే ఉంది కదా. మరి ఇలా ఏదో పరిష్కారం మీరైనా తగ్గాలి, ప్రభుత్వం తగ్గాలన్న ప్రజల నుంచి అయితే డిమాండ్ వినిపిస్తుంది.
ఈవేళ అంటే మేము సమ్మెలో కూర్చున్నాక అనేక రకాలుగా మా తాళాలు బద్దలు కొట్టారు, మాకు సోకాజ్ నోటీసులు ఇచ్చారు, అయినా మేము బెదరలేదు. ఇవాళ సచివాలయం వాళ్ళకి అప్పచెప్పి సచివాలయం వాళ్ళ ద్వారాగా ఈ టీహెచ్ఆర్ పంపిణీ అన్నది జరుపుతూ ఉన్నారు. పిల్లలకి, పెద్దలకి, మొత్తం అందరికీ కూడా వాళ్ళు ప్రభుత్వం ఏం చేస్తుంది, ఏం సచివాలయం వాళ్ళకి అప్పచెప్పి ఇస్తూ ఉంది. కానీ ఈవేళ మేము రావాలి అంటే కనుక ప్రభుత్వం మమ్మల్ని పిలిచి మాకు న్యాయమైన డిమాండ్లు పరిష్కారం చేసే వరకు కూడా మేము ప్రభుత్వం పిలిచినా సరే వెళ్ళే పరిస్థితి మాకు లేదు.
ఫైనల్గా ప్రభుత్వానికి ఏం చెప్పదలుచుకున్నారు, ఏం డిమాండ్ చేయదలుచుకున్నారు?
మా డిమాండ్లు పూర్తి అయ్యే వరకు కూడా ఏది ఏమైనా మా డిమాండ్లు మాకు ఇచ్చిన హామీ నెరవేర్చే వరకు కూడా ఈ సమ్మెను విరమించేది లేదని చెప్పేసి ప్రభుత్వానికి హెచ్చరిస్తా ఉన్నాం.
ఇది పరిస్థితి. ఏదేమైనప్పటికీ కూడా తమ డిమాండ్లు పరిష్కారం చేసేదాకా ఈ సమ్మెను విరమించబోము. అదేవిధంగా ప్రభుత్వం ప్రయోగిస్తున్న ఎస్మా మా పరిధిలోకి రాదు, మేము అత్యవసర విభాగంలోకి పరిధిలోకి మా ఉద్యోగులు ఎవరు రామని అంగన్వాడీ వర్కర్లు ఆయాలు చెప్తున్న పరిస్థితి ఉంది. ఇది పరిస్థితి. ABP Desam నుంచి సుధీర్.